అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి ఈ నెల పదో తారీఖున అంటే తొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక అంటే గ్రీన్ సిగ్నల్ ఇస్తారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలకు. మరి పది నుంచి డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ కూడా వాయిదా వేస్తున్నట్లు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక కొత్త తేదీని ప్రకటిస్తూ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసి, ముఖ్యంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వందే అనమాట నిర్ణయం. మరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటేనే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడానికి అవుతుంది ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. ఎందుకు అంటే పిఎం కిసాన్ ఎప్పుడైతే వస్తుందో అన్నదాత సుఖీభవాన్ని కూడా అప్పుడే విడుదల చేయడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద ఒక్కొక్కరికి కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా మనకు తొలి విడత ఏడు వేల రూపాయలకు ఈ నెల పదో తారీఖున ఖచ్చితంగా డబ్బులు వేస్తామని చెప్పారు. అంటే జూన్ నెలలోనే ఇస్తామని చెప్పారు. మరి జూన్ నెలలో ఇబ్బంది అయిపోయింది. మరి ఇప్పుడు జూలై నెలలో పదో తారీఖున అంటే తొమ్మిదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని పదో తారీఖు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి అనుకున్నారు. కానీ మళ్ళీ కూడా ఇక్కడ వాయిదా వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మొత్తానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డేట్ అనేది ఫైనల్ డేట్ అనేది ఎప్పుడు ఫిక్స్ చేశారనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తాయి. అలాగే వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే ఎంతమంది అయితే లైక్ చేస్తారో అంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. మరి అన్నదాత సుఖీభవ వాయిదా పడింది, కొత్త తేదీ కూడా ప్రకటించారు. ఆ తేదీ అనేది మీకు తెలియజేస్తాను కాబట్టి వెంటనే వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ను వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం డబ్బులకు అంటే డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. కానీ జూన్ నెలలోనే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మన ప్రధాని మోదీ గారు కానీ చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైందంటే ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని జూన్ నెలలోనే ఇచ్చేది. కానీ ఈ సంవత్సరం మాత్రమే మనకు లేట్ అయింది. ఇక్కడ మనకున్నటువంటి అప్డేట్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి. ముందుగా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ని విడుదల చేస్తే తర్వాత మనకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుంది అన్నదాత సుఖీభవ కింద. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా మనకు అప్డేట్ని అయితే ఇచ్చాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా అప్డేట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే మీరు ఈ విధంగా చేసుకోవాలి. మరి ఇట్లా చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, కానీ వేరే విధంగా మనకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించి మళ్ళీ కూడా డేట్ అనేది వాయిదా వేశారనమాట. మరి ఏ తేదీన ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తున్నారనే విషయాన్ని మనం కనుక చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులందరూ కూడా ఎంతమంది అర్హులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. అంటే నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులు అర్హులు సాధించారని డెబ్బై లక్షల మంది రైతుల్లో, మరి మిగిలినటువంటి రైతులంతా కూడా అనర్హుల జాబితాలోకి వచ్చారు. మరి ఏ కారణాల చేత అనర్హుల జాబితాలోకి వచ్చారో మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి తెలుసుకుని, ఒకవేళ మీకు ఆ కారణం లేకపోయినా కూడా మీరు అనర్హుల జాబితాలో కనుక వచ్చింటే ఇప్పుడు మళ్ళీ కూడా మీరు సచివాలయంలో తొమ్మిదో తారీఖు లోపు అర్జీ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ తొమ్మిది లోపు మీరు అర్జీ పెట్టుకుంటే కనుక మళ్ళీ కూడా మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే మీరు ఈ అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకోవాలి. ప్రభుత్వ ప్రకారం చూసుకుంటే నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది మాత్రమే అర్హులు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి రైతులేమో డెబ్బై లక్షల మంది ఉన్నారు. మరి మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటని చెప్పేసి రైతులంతా కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడంతో ప్రభుత్వం అటువంటి రైతులందరికీ కూడా మనకు అవకాశం కల్పించింది. మరి అటువంటి రైతులంతా కూడా నేరుగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే, అంటే మళ్ళీ కూడా ఒక పేరు పేరు లేకపోతే కనుక మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కనుక అర్జీ పెట్టుకుంటే మీకు తప్పకుండా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఇంకా సమయం ఉంది. మరి నెల పదిన అంటే తొమ్మిదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. మరి పదో తారీఖు నుంచి డబ్బులు విడుదల చేస్తారనుకున్నాం, కానీ ఇంకా మనకు పీఎం కిసాన్ వెబ్సైట్లో అయితే అప్డేట్ అవ్వలేదు. అంటే ప్రతి ఏడాది ఎప్పుడు డబ్బులు ఇచ్చినా కానీ పీఎం కిసాన్ వెబ్సైట్లో ఒక వారం ముందే మనకు అప్డేట్ అవ్వడం జరుగుతుంది. అక్కడ డేట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. పలానా తేదీన పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు ఇస్తామని చెప్పేసి. ఇప్పటికి కూడా పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో మనకు పంతొమ్మిదో విడతకు సంబంధించిన అప్డేట్ మాత్రమే ఉంది. అంటే గత ఫిబ్రవరి నెలలో పంతొమ్మిదో విడత పిఎం కిసాన్ రెండు వేల రూపాయలను ప్రధాని మోదీ గారు విడుదల చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు లక్షల మందికి ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడడం జరిగింది. మరి ఇప్పుడు ఇక్కడ నలభై ఐదు లక్షల మంది అర్హులని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాయి కాబట్టి ఈ విడతలో మరి పిఎం కిసాన్ ఇరవై విడత ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మనకు అన్నదాత సుఖీభవ కూడా వస్తుందని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకి ఇదే విషయాన్ని స్పష్టం చేయబోతున్నారు. మరి ఇక్కడ రకానికి ఒక డేటు, రోజుకు ఒక డేట్ అయితే ఇస్తూ ఉన్నారు. మరి పదో తారీఖు అన్నారు, పదో తారీఖు అయిపోయింది. ఇప్పుడు తాజాగా పద్దెనిమిది లేదా ఇరవై నాలుగు ఈ రెండు డేట్లు కన్ఫామ్. ఎందుకంటే ఖరీఫ్ ఆల్రెడీ మొదలైపోయింది. ఈ ఖరీఫ్ సీజన్లో ఖచ్చితంగా పంట పెట్టుబడిని ఇవ్వాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి పద్దెనిమిదో తారీఖు కానీ ఇరవై నాలుగో తారీఖు కానీ, అంటే మోదీ గారికి బీహార్ పర్యటన ఏమో ఉంది. మరి అక్కడ ఆయన పర్యటనకు రెండు రోజుల ముందు అంటే మనకు పద్దెనిమిదో తారీఖు, ఆయన ఇరవై తారీఖు ఏమో పర్యటన ఉంది. మరి పద్దెనిమిదో తారీఖున ఖచ్చితంగా ఈ నిధులను ఢిల్లీలో ఆయన విడుదల చేయబోతున్నట్లు కూడా మనకు కేంద్ర ప్రభుత్వ వర్గాలు అయితే చెప్పాయి. కాబట్టి మనకు ఒకవేళ ఆయన పద్దెనిమిదో తారీఖు కనుక ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తే అదే రోజునే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తారు. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేకుండా కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు, అలాగే అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు, ఇట్లా అనేక మంది రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి మీకు డబ్బులు అకౌంట్లోకి నేరుగా డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఈ డీబీటీ ద్వారా మీకు అకౌంట్లోకి డబ్బులు రావాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా మీ యొక్క బ్యాంక్ ఖాతాకి అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీరు వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి బ్యాంకుకి వెళ్ళి. మరి లేదు మా బ్యాంక్ అకౌంటే పనిచేయడం లేదనుకుంటే నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి అక్కడ ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు వేసిన వెంటనే కూడా మీకు ఈ యొక్క ఆ డబ్బులు అనేది డీబీటీ రూపంలో మీకు అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి పర్టికులర్గా మీరు బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ కూడా తప్పనిసరి. మరి ఈకేవైసీ ఉంటేనే మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ లేకపోతే కనుక మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావాలి అంటే తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను పొందాలి అంటే మీరు ఖచ్చితంగా అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి. ఇక పేరున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేయాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నది ఇదే. మరి ఈ నెల పద్దెనిమిదిన ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని మరొక హామీని సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేయబోతున్నారు. రైతుల సంక్షేమం కోసమైనా మరిన్ని పథకాలను రైతుల కోసం తీసుకురాబోతున్నారు. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ప్రతి రైతుకు కూడా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఈ నెల పద్దెనిమిదిన ఖచ్చితంగా మరొక వాయిదా లేకుండా నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.